ఒళ్ళైనా సల్లైనా రామ రామ, గుణగూడి చెప్పరాదే రామ రామ. బామా గుణసారి బామా ధనముండే ధాన్యముండే ఎండి ఉండే బంగారం ఉండే వరాలు ముత్యాలు వజ్రం మనకు వరలావటి ఉన్నాయి. మరి పెట్ట బంగారు దొత్తులున్నాయి, కుడువ బంగారు గిన్నెలున్నాయి, కట్టుకొని దుడిసేసీలు ఉన్నాయి, తొడుక్కొని అద్దాలు జాకెట్లు ఉన్నాయి, పెట్టుకొని పట్ట నగలున్నాయి.
ఆడ ఆడ కింద వండకి ఎక్కడ
మరి ఎందుకో చిన్నదైనావమ్మా? మరి సతికాపతి వస్తే పత్తం చెప్పుకోవాలి, పతికైనా మాత్రం సత్యం చెప్పుకోవాలి.
గొలుసు రాజు పైడెంకు రాజు.
సతి పురుషులు ఒకటైతేనే బిడ్డలు ఒకరు అంటారు. బండి ఏకమైతే ఏ గుట్ట ఎక్కువ ఆ గుట్ట ఎక్కుతాయి.
నరేష్ గారు ఇట్లా నితిన్ తాత మీది
మరి కుంగరసారి చల్లగుంటే కుండలు గురుగులు ఎన్నో అనుకోవచ్చు. బామ ఏం కట్టం వచ్చింది, ఏం బాధ వచ్చింది? ఒళ్ళైన చల్లైన ఎవరు చెప్పి మనసులున్న మాట నాతో చెప్పరాదే బామ కులసారి.
బామా ఓ బామా కులసారి బామా, ఎందుకొరకు చిన్నవేనో బామా, చీరలేక చిన్నవేనో బామా, రేఖలేక రందిపోతున్నా మనసు లోపల బామా ఏమి బాధ ఉన్నదమ్మా. కడుపుల కష్టం బామా, భార్యకు కష్టం వస్తే భర్తకు తెలపాలన్నారమ్మా, భర్తకు కష్టం వస్తే భార్యకు తెలపాలన్నారమ్మా. భార్య భర్తలు ఒకటైతే భగవంతుడు మెచ్చునమ్మ. ఎడ్లు బళ్ళు ఏకమైతే ఏ కట్టు ఎక్కుమన్న ఎక్కుతే ఎడ్లు, ఏ కట్టు దిగమన్న దిగుతాయమ్మా. బామకుల సారి బామ, మనసు లోపల మన అది పెట్టుకున్నామమ్మా. మానవులైతే జన్మించినప్పుడు భూమి మీదకి వచ్చినప్పుడు బామ ఏ రోగానికైనా మందు దొరుకుతుంది, కానీ మనసు లోపల మన అది రోగానికి మందు దొరకబోదమ్మా. మనిషి మనాది పెట్టుకుంటే కట్టకే విధంగా పుచ్చు తలుగుతూ అలా ఖరాబ్ అయిపోతాడమ్మా.
ఏమైందమ్మా
నాదా ఆడదై పుట్టి అవతారం ఎత్తి భూమి మీదకి వచ్చినప్పుడు ఏడశ్రేణే కోరుకుంటది భగవంత.
సుందరి?
ఒక మూడు కోరికలు కోరుకుంటది.
ఏం కోరికో?
మరి మూడు కోరికలు అంటే ముదుగాల కోరిక భగవంత నాకు శ్రీరామచంద్రుడు లాంటి భర్త దొరకాలని ఆడ స్త్రీ కోరుకుంటదమ్మా.
కోరుకుంటుంది.
మరి రెండవ కోరిక అంటే రామలక్ష్మణుల కడుపు నిండా కొడుకుల గణాలని నేను బిడ్డలు గణాలని కోరుకుంటదమ్మా. మూడవ కోరిక అంటే ముత్తగ సాగు కోరుకుంటలేనమ్మా. మూడు కోరికల లోపల ఏ కోరిక నెరవేరుకున్నా కంగం చేసి ఆడసింది అంటారు నాదా. శ్రీరామచంద్రు లాంటి భర్త మనకు దొరికినవు గాని నాద నా ప్రాణి నాదా ఓ నాదా, నాదా ఓ నాదా, నాదా చీరలు లేకనయ్యా ఓ నాదా, లేకయ్యా ఓ నాదా, లేక ఓ నాదా, లేనయ్యా ఓ నాదా, ఎండి బంగారం అంటే ఓ నాదా, చిన్నలేటి మీద ఓ నాదా, చిన్నలేగాల మందాలున్నారా, నాదా పెద్దలేటిన మీద ఓ నాదా, పెద్దలేగాల మందా మనకున్నదా, ఆవులు గోవులు నాదా, అష్ట సంపద ఇష్ట భాగ్యం తీర్ల మనకున్నాయి నాదా.
ఏమైంది?
నా లాలి మేడ లెక్క మేడ ఓ నాదా, విస్తార మేడ ఓ నాదా, అని తీర్ల మనకున్నాయి గాని నాదా, నాదా మన పాపి గర్భమందే ఓ నాదా, అమ్మంట నన్ను విలువ ఓ నాదా, నాదా ఆరు ఇల్లాలు వేరే ఓ నాదా, అమ్మ నిన్ను విలువ ఓ నాదా, నాదా నిన్న కొడుకన్నా లేపాయనా నాదా ఓ నాదా, నాదా బాలలు లేని ఇల్లే ఓ నాదా, నాదా ప్రాణేశ్వర, ఎండి బంగారం అన్ని తీర్ల మనకున్నాయి అంటున్నావు నాదా. మన ఎండి ఎవరి పాలు, మన బంగారం ఎవరి పాలు నాదా? అది తక్కల బంగారం ఉంటే తలాపన పెట్టుకొని వండుకుంటే అద్దం రాత్రి లేచి బంగారం అవ్వ అని పిలుస్తుందా, మన అయ్యా అని పిలుస్తుందా నాదా? నాదా రేపు రేపాటి కల్లా ఓ నాదా, ఏదన్నా ఊరి పోతే ఓ నాదా, నాదా ఏదన్నా పల్లె పోతే ఓ నాదా, ఏ ఊరికైనా ఏ పల్లెకైనా ముదిగాల చుట్టూ బంధువులు ఏమంటారయ్యా, మంచి చెడు అన్న మాట అడిగిన తర్వాత అమ్మ మీ గర్భాన కొడుకులు ఎంతమంది, అమ్మ మీ గర్భాన బిడ్డలు ఎంతమంది అంటారు నాదా. మనము లేని కొడుకుల పేరే ఓ నాదా, ఏమంటే చెప్పుదామే ఓ నాదా, ఎవరి గర్భం లోపలైనా నాదా మరి
అరే మీరు గాడిదలారా?
అది గుర్రు బంద్ సప్లై ఉంటారు. నోరు కొట్టేసి పడుకుంటారు.
నాదా మానవులై జన్మించినాదా భూమి మీదకి వచ్చినప్పుడు ఎవరి గర్భం లోపలైనా నాదా కొడుకులుంటే బిడ్డలుంటే ఆపద తిన్నాడు, కష్టం వచ్చిన్నాడు, సాధ కాకుండా ఈ మంచాన పడ్డనాడు. మనం కన్న కొడుకులు మనం కన్న బిడ్డలు అవ్వ నీకు నేనున్నా, బాబు నీకు నేనున్నాను, మన కొడుకులు బిడ్డలు మన దగ్గర ఏరవచ్చి కుతార మతారా మనతోని మాట మాట్లాడతారేనారా. మరి నాదా కొడుకులుంటే ఎట్లా ఉంటది, బిడ్డలుంటే ఎట్లా ఉంటది అంటే ఇవాళ ఈ రోజు లోపల ఈ పుణ్యగల్ల గుడిపేట గ్రామం లోపల నాదా సంగవారి సంస్థానమైన మహారాజు నరసయ్య గారు నాదా అనుకోకుండా అకాల మరణం చెందిండు. నర్సయ్య ప్రాణం వెళ్ళిపోవంగా, నర్సయ్య జీవితం వెళ్ళిపోవంగా తన కొడుకులతోనే ఏ మాట చెప్పిండో, తన బిడ్డలతోనే ఏ మాట చెప్పిండో. అగో నర్సయ్య ఓవంగా ఎవరితోని ఏ మాట ఏ మాట చెప్పినాడా?
నరసయ్య ఎవరితోని ఏమాట చెప్పినాడా?
పోతున్న కొడుకులారా నేను వెళ్ళిపోతున్నా, నా బాకి లేదర కొడుకా, నా తల్లి పుట్టినాదే నా కొడుకా, నా ప్రేమ కల్లా పెద్ద కొడుకా, నా కొడుకా చంద్రమౌళి బాబు నువ్వునే పోతున్నా, నా బాకి లేదర కొడుకా, కొడుకా మీరు పుట్టినాడు నా కొడుకు ఉంటే నాని నేను కోడి సంబరపడ్డా, నేను ఆనందపడ్డా, నాకు కొడుకు పుట్టిండు, నాకేము బాధ నాకేము పర్వాని అల్లాడిపోతే కొడుక అతి ప్రేమతోటి నిన్ను నేను యాదుకున్నరా కొడుక, నా కొడుకరారా కొడుక,
పోతున్న కొడుకులారా, నేనే పోతున్నా, నాకు ఏరే కొడుక పుట్టినాడా? బాబులోనే పోతున్నా, నాకు లేని కొడుక పుట్టినాడు, కొడుకు పుట్టినాని సంబరపడ్డా, ఆనందపడ్డా. కొడుకరారా కొడుక, నా కొడుక సతీషు, నేను పోతున్నా, బాగినేరే కొడుక,
నా కొడుక సతీసు కొడుక బాబును నేను పోతన్నా, నా బాకి లేదన కొడుక, ఓరి కొడుకులారా మీరు ఇద్దరు పుట్టినారు, నాకు ఇద్దరు కొడుకులు, నా కొడుకులు పేరుకు రావాలా, నా కొడుకులు కీర్తికి రావాలని కొడుక కాయ కష్టం చేసి మిమ్మల్ని యాదుకున్నా, మిమ్మల్ని పెంచుకున్నా, చిన్ననాటి సుంది నా కొడుకులు మంచిగా బతకాలని తిన్నా తినకున్నా ఉన్నా లేకున్నా కుక్కుడి ఉపాసం ఉండి కొడుకు మిమ్మల్ని నేను యాదుకున్నా.
కాయకష్టం చేసి చదువుకున్నా, పెంచుకున్నా, చిన్ననాటి సుంది
నా ప్రేమ గల్లా కోడాలా కోడాలా జయసుధా, నా కోడాలా ప్రియాంక నేను వెళ్ళిపోతున్నా.
ప్రేమగల్లా కోడాలా కోడాలా చేసుదా, ప్రియాంక కోడాలా ప్రియాంక, నేను పోతున్నా,
నా ముద్దులా ఇద్దరు కోడన్నారా, మీ మామయ్యను నేను పోతున్నా గాని మీ అత్త ఉంటా ఉంది, అయ్యో అత్త పైన కోడళ్ళు యాళ్ళకు బుక్కెడు అన్నం పెట్టుది కోడళ్ళు, మీరు అన్నం పెట్టకపోతే
అత్తమంటా ఉంది, అత్తమైన కోడళ్ళు, వాళ్ళకు ఒక్కేడు అన్నం పెట్టని కోడళ్ళు, అన్నం పెట్టకపోతే
నా కొడుకులు నా కోడళ్ళు కౌరవన్నం నాకు పెట్టపాయనని ఓనాదా అయ్యను మనీ ఉంటే మన బుక్కెను మనం వండుకొని తిందు అని అవి చెట్టుకెత్తది అవ్వ, ఆ గుట్టకెత్తది నా అయ్యో భార్యను ప్రేమగల్ల నా భార్య, నా భార్య విజయలక్ష్మి, నీ భర్తను నేను పోతున్నా బామ.
అవ్వా
మనం చిన్ననాడు మీ అవ్వయ్య రాజులు మా అవ్వయ్య రాజులు బొమ్మలకు లగ్నం వేసినట్టు మనకు లగ్నం వేసి పెళ్లి చేసిర్రు బామ. పెళ్లి అనే ఒక పక్షంతో బామ నూరెళ్ళ గుడి కట్టుకొని మనం ఎల్లకాలం బతుకుదామనుకున్నాము బామ. ఏ దేవుడి గుళ్ళే మన్ను వత్తివి బామ.
ఏ దేవుని కుల్లే పోతే బామ చిన్ననాడు మాది తిరగరాని దండ దండవాసి బామ ఎవరంట పోతన్నా.
అగో చిన్ననాడు మనది చిలకలాది జంట, ఈ జంట వత్తి బామ యమునంట పోతన్నా బామా. నీ భర్తను నేను పోతన్నా బామా. మన ప్రేమగల్ల కొడుకులు మన బిడ్డలు ఉంటారు, కొడుకులు బిడ్డలు బయలమే భార్య. నా బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డ రానమ్మా, ఓ బిడ్డ, నా బిడ్డ రానమ్మ బిడ్డ, నువ్వు పుట్టినాడు బిడ్డ, నాకు బిడ్డ పుట్టింది, నా ఇంటి మహాలక్ష్మి వచ్చిందా అని నేను ఎంతో ఆనందపడ్డనే నా బిడ్డ.
బిడ్డ నా బిడ్డ రాధమ్మ,
నా బిడ్డ రాజిత నేనెళ్ళిపోతున్నా, నా ఇద్దరు బిడ్డలారా, ఇద్దరు కొడుకులారా, ఊరి కొడుకులారా, నేను వెళ్ళిపోతున్నా కాని కొడుక వాళ్ళు ఆడి బిడ్డలు ఉంటారు, ఆడి బిడ్డలు బయట పండుగ పబ్బం నాడు అమ్మగారి ఇల్లాని వాళ్ళు ఆశపడి అత్తారు.
నా బిడ్డ రాజిత బిడ్డ వెళ్ళిపోతున్నా, నా ఇద్దరు బిడ్డ నా ఇద్దరు కొడుకులారా, ఆరు బిడ్డలుంటారు, ఆరు బిడ్డలు బయలం నాడు ఇల్లారి అమ్మగారి ఇల్లారి ఆరు ఆశపాడి అంటారు.
నా కొడుక చంద్రమౌళి, నా కొడుక సతీసు, ఆడి బిడ్డలు వచ్చిన్నాడు కొడుక, నీకు ఎలువానా ఉండే చీర వెత్తుల కొడుక, నీకు అత్తకెల్లా పోతే రైక వెత్తుల కొడుక, నీకు అత్తకెళ్ళన్నాడు అంగికాళ్ళు మొక్కి అంగికాళ్ళు మొక్కి అత్తగారింటికి బిడ్డలు యాగనంపుతారా కొడుక.
ఉంటే ఉంటే చీర పెట్టిన కొడుక అత్తకెల్లా పోతే పెట్టిన కొడుక అత్తకెళ్ళన్నాడు మొక్కి కళ్ళు మొక్కి
ఆడబిడ్డల మనసు లోపల ఎట్లా ఉంటది? పెట్టకున్నా పోయకున్నా పేరున్నయాలు ఉన్నా లేకున్నా తిన్నా తినకున్నా గాని అల్లు అమ్మగారి ఇల్లాని అల్లు ఆశపడి అత్తారు.
అమ్మగారి ఇల్లారి ఆశపాడి అంటారు.
నా బిడ్డల తిన్నాడు
బిడ్డలొచ్చినాడు.
లేదు అనుకుంటా నా బిడ్డలు యాగదొరితే అంటే చాలనుకొని వాళ్ళు వెళ్ళిపోతారా కొడుకులారా. నా అల్లుడా ప్రకాశం, అల్లుడా రవ్వన్న, నా బిడ్డలు తీసి మీ చేతులు పెట్టిన అల్లుడా, రేపు రేపటి కాలం లోపల ఎడసిన్నా నేను నేను రాను అల్లుడా.
అల్లుడా బాగాచు అల్లుడా రమణ తెలిసినా నేను నేను రాను అల్లుడా
నా ప్రేమ గల్ల అల్లులారా నేను వెళ్ళిపోతున్నా, నా బిడ్డలారా నేను వెళ్ళిపోతున్నా. మనది కంటంతా బలగము గా బలగములకెళ్ళి నర్సయ్య ప్రాణం వెళ్ళిపోవంగా నా అయ్యో తమ్ముడారా, తమ్ముడా సత్తన్న, నా మరదలా కళ్యాణి, నా ప్రేమగల్ల అత్త మావయ్య, నా మామ రాజయ్య, అత్త రాజేశ్వరి, ఓ అక్క శంకరవ్వ, నా చెల్లెలా నా సూర్యవ్వ, నా చెల్లెలా సావిత్రి, ఓ బాబా సత్తయ్య, నేను పోతన్నా.
బలగము అయ్యో తమ్ముడారా తమ్ముడా
నా అయ్యో అక్క రావే, నా అక్క శంకరవ్వ, అన్న తోడ పుట్టిన తోడు తోడు వాసి పోతన్నా.
అయ్యో నా తోడు పోతున్నా.
ప్రేమగల్లా నర్సయ్య ప్రాణం వెళ్ళిపోయినాడు. అక్కగల్ల శంకరవ్వ, ప్రేమగల్ల చెల్లెలు మన సూర్య, ప్రేమగల్ల చెల్లెలు సావిత్రి గిర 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 ఉరికొచ్చి నా అన్నారా అన్నా, అన్నా అన్నా నరసన్నా, అన్న తోడ పుట్టిన తోడు, అన్న తోడు వాసి పోతీవా
పోతీరా.
అన్నా, నా అన్న నరసన్నా, అన్న నువ్వు పోయిన సారి నేను నిన్ననాడు అన్నా, అన్నని ఇంటికి ఏరవచ్చి నిన్ను కూర్చున్న పెట్టి అన్నని నొట్టికి బొట్టు పెట్టి నీ చేతికి రాగిడి కట్టి నీ నోట్ల చక్కెర పోసి నువ్వు వెళ్ళిపోతివి అన్నా.
రాగిడి కట్టి పోసి
అన్నా రేపచ్చే పండుగ అన్నా రాకిట్ల పండుగ అన్న నీకు కట్టే రాకిడి నీ పొడవ కట్టు అని అన్న నీ ప్రాణం వెళ్ళిపోయినా అన్నయ్యా.
రేపచ్చే పండుగ రాగిట్ల పండుగ నీకు కట్టే రాగిడి కట్టు అని
అన్నా నరసన్నా
నా ప్రాణం వెళ్ళి పాయేనా, వెళ్ళి పాయేనా.
ప్రాణం వెళ్ళిపోయేనా నా తమ్ముడా సత్తన్నా, నా మరదలా కళ్యాణి, నేను వెళ్ళిపోతన్నా. మన అవ్వ ఉంటా ఉంది, అవ్వ పైలం తమ్ముడా, నా అవ్వ రావే అవ్వ, నా తల్లి గౌరవ,
అవ్వ ఉంది, అవ్వ తమ్ముడా, అవ్వరావే అవ్వ, నా తల్లి గౌరవ.
నీ కొడుకును నేను పోతన్నానే అవ్వ. నా కొడుకు నర్సయ్య కొడుకు నువ్వు పుట్టినాడు, నాకు కొడుకు పుట్టిండు, నాకేమో బాధ నాకేమో కరువా సాధ కాకుండా ఈ మంచాల పడ్డనాడు.
నాడు నాడు
నా కొడుకు నర్సయ్య నాకు ముక్కడు అన్నం పెట్టడు, నేను చచ్చిపోయినాడు, నా మీద పిరికడు మన్ను పోతాడని నేను ఆశపడ్డగాని కొడుక కొడుకు నా చేత నీకు మన్ను పోతే కాలం వచ్చరా అయ్యా. పోతున్న కొడుకులారా,
పోతున్న కొడుకులారా,
నా ప్రేమగల్ల కొడుక చంద్రమౌళి, నా కొడుక సతీషు, నా బిడ్డ రానవ, నా బిడ్డ రచితవ్వ, నా ప్రాణం వెళ్ళిపోయినాక మా బాపు నర్సయ్య లేకనే పాని నా ఇల్లు మరవాకుంది, నా జాగ మరవాకుంది, నీ అవ్వ ఉంటా ఉంది, నీ అవ్వ పైన బిడ్డ పండుగ పాపమైనాడు ఇంటికి వచ్చిపోతే నా బిడ్డలు నా దగ్గరికి వచ్చిరని అవ్వ సంబరపడుతుంది.
ఇల్లు జగమరవాకుంది, అవ్వ ఉంది, బిడ్డ
నా ప్రేమగల్ల కొడుకులారా, నా ప్రేమగల్ల బిడ్డలారా, రేపు రేపటి కళ్ళ బిడ్డ పెట్టురమాట పండుగల బిడ్డ సన్న బియ్యం పోసి బాబు పేరు చెప్పి బియ్యమిచ్చుకొని బిడ్డ నా పేరు మీరు పెద్దల్లగలుగుతారా బిడ్డు?
బాబు పేరు చెప్పి ఎత్తుకొని
అరే సంగపోరి ఇల్లల్లా నరసయ్య ఓవంగా మనది కచ్చంత బలగం కొడుకులారా బిడ్డలారా కోడలారా అల్లులారా మనవలు మనవరాళ్ళు తనంత బలగాన్ని వాసి అరే సకాని నరసయ్య కళ్ళల్లా ఏరే కళ్ళల్లా ఏరే నారా.